Akshara NEWSకి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
బోరబండ డివిజన్లో మరి జూబ్లీహిల్స్ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారితో కలిసి ఈ డివిజన్ అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం అనుక్షణం తపనబడిన నాయకుడు, ఈ ప్రాంత ప్రజల కోసం, ఇక్కడ ఉండే సమస్యల పరిష్కారం కోసం మరి ఎప్పటికప్పుడు ఆరాటపడ్డ నాయకుడు సోదరుడు మహమ్మద్ సర్దార్ గారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పరిస్థితి ఎట్లా మారిపోయింది అంటే, పేదల మీదనే జులుం చేయడం, గరీబే గరీబోళ్ళు ఎక్కడుంటే అక్కడ నువ్వు వస్తే మా పార్టీలోకి రా, లేకపోతే నీ అంతు చూస్తామనే విధంగా వాళ్ళ అరాచకం పూర్తి స్థాయిలో విశృంఖలంగా విజృంభించి ఎక్కడికక్కడ మరి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారం మత్తులో ఇవాళ కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉండే కార్పొరేటర్లు, ఇక్కడ ఉండే కాంగ్రెస్ చోటామోటా నాయకులు అందరూ కూడా రేవంత్ రెడ్డి బాటలోనే ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవాళ హైడ్రా అనే ఒక దందా మోపు చేసినారు హైదరాబాద్లో. ఏంది హైడ్రా? హైడ్రా అంటే రేవంత్ రెడ్డి రెడ్డికుంటలో ఇల్లు కట్టుకుంటే కూలగొట్టది, రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఎఫ్టీఎల్లో ఇల్లు కడితే కూలగొట్టది, రేవంత్ రెడ్డి గారి మనుషులు, ఆయన పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ ఇండ్లు బఫర్ జోన్లో ఉన్నా, ఎఫ్టీఎల్లో ఉన్నా, చెరువు మధ్యలో కట్టినా హైడ్రా గన్లబడది. కానీ అదే గరీబోడు కుటుంబం సైజు పెరిగి ఒక ఫ్లోర్ ఎక్కువ వేసుకున్నా లేదా కొద్దిగా ముంగటికి వచ్చినా ఇవాళ చిన్న చిన్న గల్లీలల్లో ఎక్కడైతే కనీసం ఒక ఆటో కూడా చక్కగా రాదో ఆ గల్లీలలోకి వచ్చి ఆ గల్లీలల్లో ఇలా గరీబోళ్ళ మీద ప్రతాపం చూపెట్టి విచ్చలవిడిగా ఎక్కడికక్కడ హరాస్మెంట్ చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా అటు జిహెచ్ఎంసీని ఇటు హైడ్రాని అడ్డం పెట్టుకొని ఇలా రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే కింద ఉండే చోటా మోటా చిన్న చిత్కా లీడర్ల దాకా హైడ్రా అంటేనే ఒక బ్లాక్మెయిల్ దందలాగా మారిపోయింది. అట్లా ఈరోజు ఇక్కడ సర్దార్ మృతికి కూడా కారణం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హరాస్మెంటు, వీళ్ళ యొక్క దుర్మార్గ విధానాలు తప్ప ఇంకోటి కానే కాదు. ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు ఒక మాట అన్నారు, పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు చేసిన పని ఏంటంటే హైదరాబాద్లో ఇక్కడ ఉండే గరీబోళ్లకు పట్టాలు ఇచ్చిండు. ఇక్కడ ఉండే గరీబోళ్లకు లక్ష మందికి జీవో నంబర్ యాభై ఎనిమిది కింద ఉచితంగా పట్టాలు ఇచ్చి మీరుండాలి, బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ భవిష్యత్ తరాలు బాగుండాలని చెప్పి చూసింది కేసీఆర్ నాయకత్వం.
నోటరీ ప్రాపర్టీస్, ఇప్పుడే మా కార్పొరేటర్లు ఇద్దరు దేదీప్య గారు, రాజ్ కుమార్ చెప్తా ఉన్నారు అన్న ఇవన్నీ నోటరీ ప్రాపర్టీస్ అని. నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేస్తేందుకు, ఎందుకంటే హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో కానీ స్లమ్స్లో కానీ హైదరాబాద్లో పద్నాలుగు వందల స్లమ్స్ ఉన్నాయి. ఈ స్లమ్స్లో చాలా చోట నోటరీ మీదకి వెళ్ళి ఉంటాయి డాక్యుమెంట్స్. ఆ నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేసేందుకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని కార్యక్రమం కూడా మొదలుపెట్టినాం. ఇలా రేవంత్ రెడ్డికి ఏమైనా బుద్ధి ఉంటే, ఆయన ప్రభుత్వానికి ఏమైనా పేదల పట్ల ప్రేమ ఉంటే చేయాల్సిన పని ఏంది? ఈ నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి. అవసరమైతే ఆ భూభారతో భూహారతో ఏదో తెచ్చిరు కదా, అందులో పెట్టి మేము చేసిన దానికంటే ఒక రవ్వ ఎక్కువ చేయాలి పేదోళ్ళకు. కానీ నువ్వేం చేస్తున్నావు? పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే ఒక డాబా వేసుకుంటే అందులో వచ్చి పొక్క కొట్టాలి, వాడు నువ్వు పార్టీలో చేరపోతే నేను సంపుతా అనాలి, చిన్న దుకాణం ఉంటే దుకాణం గులగొట్టాలి, కడుపు మీద కొట్టాలి, గరీబోని కడుపు మీద కొట్టి నోటికాడి బువ్వ గుంజుకొని ఆగమాగం చేసి ఆఖరికి ఆత్మహత్య కుసిగొల్పింది ఇవాళ అరాచక కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అరాచకాలకు మేము ఖచ్చితంగా అడ్డం పడతాం. మొత్తం BRS కుటుంబ సభ్యులందరం కూడా, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఒక్క పిలుపుతో ఎక్కడ అరాచకం జరిగినా గతంలో హైదరాబాదితులకు అండగా నిలబడ్డాం. మూసీ